అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పౌస్ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి వితంతు మహిళలకు ఆయన అవకాశం కల్పించడం జరిగింది. మరి ఈ వితంతు మహిళలు ఈ యొక్క పెన్షన్కు అప్లై చేసుకోవడానికి రేపే చివరి తేదీగా నిర్ణయించారు. మరి ఎవరైతే స్పౌస్ పింఛన్ కింద అప్లై చేసుకోవాలని అనుకుంటున్నారో వారంతా కూడా మనకు ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకుంటే ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మీకు 4,000 రూపాయల పెన్షన్ ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరి ఈ 4,000 రూపాయల పెన్షన్లో భాగంగా మనకు ఇప్పటికే ఇంకా అప్లై చేసుకున్న వారైతే పర్వాలేదు, కానీ అప్లై చేసుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే మీరు ఒకసారి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రేపే చివరి తేదీ అన్నమాట. ఇక దీంతో పాటుగా మిగిలినటువంటి పెన్షన్లన్నీ కూడా ఎప్పుడు ఇస్తారు, అవకాశం ఎప్పుడు ఇస్తారు అప్లై చేసుకోవడానికి అనే విషయాన్ని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఎందుకు అంటే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా పెరిగింది. గతంలో మనకు ఈ కొత్త పింఛన్లను 6 నెలలకు ఒకసారి మంజూరు చేసేవారు. అంటే ఏప్రిల్ నుంచి ఆర్థిక సంవత్సరం మొదలు పెడితే 6 నెలలకు ఒకసారి కొత్త పింఛన్ అయితే మంజూరు చేసేవారు. మరి వితంతు మహిళలకైతే ఏ నెల పెన్షను ఆ నెలలో అప్లై చేసుకుంటే మరుసటి నెలలో ఇచ్చేవారు. గతంలో ఈ రూల్ అయితే ఉంది. మరి ఇప్పుడు చూసుకుంటే కేవలం ఇక్కడ ఎవరైనా సరే భర్త చనిపోయినటువంటి మహిళలకు మాత్రం అవకాశం ఇచ్చారు, కానీ మిగిలినటువంటి 50 ఏళ్ల పింఛను కూడా ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి 50 ఏళ్ల పింఛనుకు అవకాశం ఇవ్వలేదు, అలాగే వృద్ధాప్య పింఛనుకు అవకాశం ఇవ్వలేదు. మనకు మిగిలినటువంటి అంటే గతంలో ఎవరైనా చనిపోయిన వారు ఉంటే వారి వితంతు పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. ఇలా అనేక రకాల పెన్షన్లకు అవకాశం లేక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. మరి ఈ పింఛన్లకు ప్రభుత్వం ఇప్పటికైనా అవకాశం కల్పిస్తుందా అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. మరి మహిళల యొక్క 3 ప్రూఫ్స్తో నేను చెప్పేటువంటి కేటగిరీకి సంబంధించినటువంటి మహిళలు మాత్రం మనకు ఈ 3 ప్రూఫ్స్తో మీరు మీ యొక్క సచివాలయంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆ విషయాలను మరొకసారి మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే మీతో పాటు మరికొంతమందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు స్వయంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియోలో మీకు ఎదురుగా కనిపిస్తుంది క్యూఆర్ అంటే ఈ సబ్స్క్రైబ్ బటను నల్ల కలర్లో ఉంది. తప్పకుండా మీరు ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. ఇక మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం దాదాపు కొన్ని లక్షల మంది సంవత్సరం నుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ముందుగా చెప్పుకున్నట్లు గతంలో 6 నెలలకు ఒకసారి కొత్త పింఛన్లు వచ్చేవి. మరి ఎన్నికలు రావడం, ఎన్నికల తర్వాత మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, మన ప్రభుత్వం వచ్చి కూడా 10 నెలలు అవడం, ఇలా అనేక రకాల దాంట్ల మీద మనకి ఇక్కడ పెన్షన్లు అయితే విడుదల చేయలేకపోయింది ఏపీ ప్రభుత్వం. మరి ఎట్టకేలకు మనకు జనవరి మరియు ఫిబ్రవరి నెలలో ఎవరు భర్తలు అయితే చనిపోయి ఉంటారో, అంటే ఎవరికైనా సరే వారి భర్తకు పెన్షన్ వస్తూ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్తకు వచ్చేటువంటి పెన్షన్ను భార్యకు బదిలీ చేయడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. దీనినే స్పౌస్ పింఛన్ అంటారు. మరి ఈ యొక్క పెన్షన్కు మీరు అప్లై చేసుకోవడానికి ప్రస్తుతానికి అవకాశం ఉంది. మనకు 8వ తారీఖు నుంచి కూడా అవకాశం ఇచ్చారు. మరి ఎవరైతే మహిళలు అంటే వితంతు మహిళలు అప్లై చేసుకుంటారో వారికి ఈ యొక్క స్పౌస్ పింఛన్ కింద వారికి పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. మరి స్పౌస్ పింఛన్కు మీరు అప్లై చేసుకోవడానికి మీరు 3 ప్రూఫ్స్, ముఖ్యంగా మీ భర్త యొక్క డెత్ సర్టిఫికెట్ ఉండాలి, అలాగే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, దాంతోపాటు ఫోన్ నెంబర్ ఉండాలి. ఈ 3 ప్రూఫ్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆల్రెడీ ఎన్నో వీడియోల్లో చెప్పాను, నేను 2-3 వీడియోల్లో చెప్పాను ఈ స్పౌస్ పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలని. మరి ఈ 3 ప్రూఫ్స్తో మీరు నేరుగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అధికారి ద్వారా మీరు ఈ కొత్త పింఛన్కు స్పౌస్ పింఛన్ అని చెప్పాలి. మీ భర్త ఎప్పుడు చనిపోయారనేది వాళ్ళు అడుగుతారు అక్కడ. మీరు దానికి సంబంధించి డెత్ సర్టిఫికేట్ అంటే జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ ఈ 2 నెలల్లో కన్నా చనిపోయి ఉంటేనే అవకాశం ఉందండి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఆ వారికి మాత్రమే అవకాశం ఉంది. మరీ మరీ చెప్తున్నాను, మళ్ళీ కూడా మాకు అవకాశమే లేదు, మీరు పెన్షన్లకు ఇచ్చారు అవకాశం అని చెప్తున్నారని చాలామంది అడిగారు నన్ను. మీరు సచివాలయంలో అడిగి కనుక్కోండి. ఎందుకంటే జనవరి పెన్షన్లు ఫిబ్రవరిలో ఇవ్వాలి, ఫిబ్రవరి పెన్షన్లు మార్చిలో ఇవ్వాలి అప్లై చేసుకుంటే. కానీ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉంది, దానివల్ల మనకి ఒక అప్పట్లో అయితే ఇవ్వలేదు. మరి ఇప్పుడు ఎమ్మెల్సీ కోడ్ అయిపోయింది కాబట్టి మనకి ఇప్పుడు అవకాశం ఇచ్చారు. ఈ కొత్త పింఛన్కు రేపే చివరి తేదీ 15వ తారీఖు లోపు మీరు అప్లై చేసుకుంటే గ్రామ వార్డు సచివాలయాల్లో దాని నుంచి మనకు ఎంపీడీఓ గారు లాగిన్కి వస్తాయి. అక్కడ నుంచి మనకు డిఆర్డిఓకి వెళ్తే అక్కడ అప్రూవల్ అయ్యి మీకు ఈ యొక్క పెన్షన్లు అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఏప్రిల్ నుంచి తప్పకుండా మీకు 4,000 రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. కాబట్టి వెంటనే ఇంకా ఎవరైనా ఉంటే మీ బంధువులు, స్నేహితులకు కూడా ఈ వీడియో షేర్ చేసి వారు కూడా తెలుసుకునే విధంగా చేసి అప్లై చేసుకుని పెన్షన్ పొందేటట్టయితే చేయండి. ఇది ఒక మంచి అవకాశం. ఇక రెండోదిగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల బదిలీకి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా గతంలో ఏ విధంగా ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేస్తూ ఉన్నారో అదేవిధంగా ఇక్కడ కూడా మనకు ఇంటింటికి వెళ్ళి సచివాలయ అధికారులు పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. ఇక గతంలో మనకు ఒక నెల పెన్షన్ మాత్రమే, అంటే ఈ నెలలో పెన్షన్ తీసుకోకపోతే వచ్చే నెలలో పెన్షన్ ఇచ్చేవారు కాదు. మరి ఆ విధంగా ఉన్నటువంటి రూల్స్ను మార్చి 3 నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకునే వెసులుబాటును కూడా ఏపీ ప్రభుత్వం అయితే కల్పించింది. అంటే మీరు ఈ యొక్క మార్చిలో కనుక పెన్షన్ తీసుకోకపోతే, ఏప్రిల్లో పెన్షన్ తీసుకోకపోతే మీరు మేలో అయితే పెన్షన్ తీసుకోవచ్చు. 3 నెలల పెన్షన్ ఒకేసారి తీసుకోవచ్చు అనమాట. ఈ విధమైనటువంటి అవకాశాన్ని మీకు ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. ఇది పెన్షన్లకు సంబంధించి. మరి దీంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పెన్షన్దారులు ఉన్నారో వారి పెన్షన్ను, అంటే మీరు ఎక్కడో ఒక చోట ఉంటారు మన రాష్ట్రంలో, ఏదో ఒక జిల్లాలో ఎక్కడో ఒక చోట బంధువుల దగ్గర లేకపోతే ఇంకోరి దగ్గర ఇంకొక ఊర్లోనే ఎక్కడో ఒక చోట ఉంటారు, అక్కడే ఉంటారనమాట. మరి అక్కడి నుంచి ప్రతి నెల కూడా మీ ఊరికి వచ్చి పెన్షన్ తీసుకోవడానికి ఇబ్బంది అవుతుందని చాలామంది ప్రభుత్వాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారిని అడగడంతో ఆయన ఏం చేస్తారంటే మనకు ఈ పెన్షన్ బదిలీకి అవకాశం కల్పించారు. అంటే మీ ఊర్లో ఉన్నటువంటి పెన్షన్ మీరు ప్రస్తుతం ఏ జిల్లాలో ఏ ఊర్లో ఉన్నారో ఆ ఊరి సచివాలయానికి మార్చుకోవచ్చు, అక్కడ మీకు పెన్షన్ ఇస్తారనమాట. ప్రతి నెల కూడా మీరు మీ ఊరికి రాకుండా అక్కడే మీరు పెన్షన్ తీసుకోవచ్చు. ఈ వెసులుబాటును ఏపీ ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. మరి ఎవరైనా అలాంటి వారు ఉంటే మీరు ఒకసారి పెన్షన్ బదిలీ అనేది చేయించుకోండి. అంటే మీరు ఏ జిల్లాకు ఏ సచివాలయానికి మార్చుకోవాలనుకుంటున్నారో అక్కడ ఆ జిల్లా సచివాలయం వివరాలు తీసుకుని ఇక్కడ మీ ఊరికి వచ్చి మీ ఊర్లో సచివాలయంలో ఇచ్చినట్లయితే వాళ్ళు అక్కడికి మీ యొక్క పెన్షన్ అనేది బదిలీ చేస్తారు. ఏప్రిల్ నుంచి కూడా మీరు అక్కడే పెన్షన్ తీసుకోవచ్చు, అవకాశం అయితే ఉంది. ఒకసారి ఎవరైనా అలా చేసుకోవాలనుకుంటున్న వారుంటే ఒకసారి మీరు పెన్షన్ బదిలీ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇక మిగిలినటువంటి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. దాదాపు 12 నెలల నుంచి మిగిలినటువంటి వారికి కొత్త పెన్షన్లు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారికి కూడా ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే కల్పించారనమాట అని చెప్పారనమాట. ఇక ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం చూస్తే మనకు ఇప్పటికే పెన్షన్లకు అవకాశం ఇవ్వాల్సి ఉన్నా కూడా అనేక కారణాల చేత మనకు అవకాశం అయితే ఇవ్వలేకపోయాం. ఇప్పుడు తాజాగా మనకు ఈ నెల చివరి నుంచి, అంటే ఈ నెల 30వ తారీఖు పైన మీరు కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని కూడా చెబుతూ ఉన్నారు. మరి కొత్త పెన్షన్లకు గనక అవకాశం ఇస్తే దాదాపు 25 కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు. కొన్ని లక్షల పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అయితే వస్తాయన్నమాట ప్రభుత్వానికి. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి మనకు వికలాంగుల పెన్షన్ల వెరిఫికేషన్ జరుగుతుంది, సదరం రీవెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు. మరి సదరం రీవెరిఫికేషన్ కూడా మీరు హాజరవ్వాల్సి ఉంటుంది. ఈ సదరం రీవెరిఫికేషన్లో మళ్ళీ కూడా మిమ్మల్ని తనిఖీ చేసి మీకు వికలాంగత్వం ఉందా లేదా, ఈ పెన్షన్ తీసుకోవడానికి మీరు అర్హులా కాదా అని చెప్పి అక్కడ డాక్టర్లు పరీక్షిస్తారు. ఒకవేళ అక్కడ కనుక మీకు ఫెయిల్ అయితే, పరీక్షలు చేసినప్పుడు మీరు కనుక ఫెయిల్ అయితే మీకు పెన్షన్ అనేది రాదు.
పెన్షన్ అనేది రద్దు అవుతుందన్నమాట. ఒకవేళ మీరు ఈ నోటీసు తీసుకోకుండా పెన్షన్ తనిఖీకి హాజరు కాకపోయినా కూడా మీకు ఏప్రిల్లో పెన్షన్ ఇవ్వరు. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలా మనం ముందు ఏదో చెప్పుకున్నట్లు ఆ అవకాశం అయితే ఉందన్నమాట. ఈ విధంగా ఏపీ ప్రభుత్వం మనకు అవకాశం ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పెన్షన్ల తనిఖీలో కూడా తప్పనిసరిగా పాల్గొనండి. ఇక కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇవ్వబోతుంది. ఇక 50 ఏళ్ల పింఛన్ ఒకటి ఉందన్నమాట. బీసీ కులాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు 50 ఏళ్ల పింఛన్ ఇస్తామన్నారు. మరి 50 ఏళ్ల పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య కూడా భారీగా పెరిగినటువంటి నేపథ్యంలో ఈ 50 ఏళ్ల పింఛన్ కూడా మీరు తీసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. మీరు సరిగ్గా పత్రాలన్నీ కూడా అంటే ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, విద్యార్థులైతే బ్యాంక్ అకౌంట్ కానీ, వితంతు మహిళలైతే భర్త డెత్ సర్టిఫికేట్ కానీ, నేతన్నలైతే నేతన్న సర్టిఫికేట్ కానీ, వికలాంగులైతే సదరం సర్టిఫికేట్ కానీ, ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకొని ఈ నెల చివరి నుంచి కూడా, ఈ నెల 30 తారీఖు ఉగాది కానుక నుంచి కూడా మీరు ఉగాది పండుగ నుంచి కూడా మీరు యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. మిగిలిన కేటగిరీ వారు ప్రస్తుతానికైతే స్పౌస్ పింఛన్ అమల్లో ఉంది, అప్లై చేసుకోవచ్చు. దయచేసి రేపే చివరి రోజు, మీరు ఈ రోజే అప్లై చేసుకోండి, చివరి రోజు వరకు ఉండొద్దు. ఈ రోజే మీరు ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఈ వీడియోను వైరల్ చేసి మిగిలిన వారికి కూడా షేర్ చేసి ఈ యొక్క కొత్త పింఛన్కి అప్లై చేసుకుని ఈ కొత్త పింఛన్ ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఏప్రిల్ నుంచి మీకు కొత్త పింఛన్ అయితే వస్తుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.